M news కి స్వాగతం. గుడివాడ అమర్నాథ్ ఏపీలో పరిశ్రమలెక్కడా అని మంత్రి రోజా ప్రజల చెవిలో పువ్వులు పెట్టొద్దని మంత్రిగా చేసిన ఒక్క అభివృద్ధిని రోజా చూపించగలరా? ఏపీ సీఎం జగన్ సోదరి షర్మిళపై రోజా వ్యక్తిగత విమర్శలు సరైంది కాదని జగన్ పాలనలో రాష్ట్రంలో కొత్తగా పరిశ్రమలు రాలేదు కానీ వివిధ రకాల నాణ్యత లేని మద్యం బ్రాండ్లు తెచ్చారని ఇటువంటి మద్యం కొత్త బ్రాండ్లతో రాష్ట్రంలో యువత భవిష్యత్తును నాశనం చేయవద్దని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు తిరుపతిలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ మద్యం బ్రాండ్లు ప్రదర్శిస్తూ వైసీపీ ప్రభుత్వ తీరును తీవ్రస్థాయిలో ఎండగట్టారు.
అండ్ ప్రింట్ మీడియా వారికి నమస్కారం తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభల్లో రాష్ట్రం నా పాలనలో అభివృద్ధి వైపు వెళ్తుంది, అద్భుతంగా ఉంది, నా పాలన చూసి నేను చేసిన అభివృద్ధిని చూసి ఓట్లేయండి అని ఆయన ఒక పక్క చెప్తున్నాడు. కోడి గుడ్డు అమర్నాథ్ ఈ రాష్ట్రానికి పెద్ద పెద్ద పరిశ్రమలన్నీ వచ్చేసాయి, కంపెనీలు వచ్చేసాయని చెప్పి IT మంత్రి ఒక పక్క చెప్తున్నాడు. ఇక్కడ ఫ్లవర్ మినిస్టర్ ఉంది ఈ జిల్లాలో, తెలుసు కదా ఫ్లవర్ మినిస్టర్ అంటే ఎవరా? రోజా. ఆమె మొన్న ఒక ఛానల్లో చూసా, ఏదో పెద్ద పేపర్ ఎత్తుకోపోయినది, చదువుతుంది కంపెనీలన్నీ. ఆ రిపోర్టర్ కూడా అడిగా, ఇవి ఫిజికల్గా ఏమన్నా ఉన్నాయా లేకపోతే పేరుకేనా అని అడిగారు. ఆమె కూడా పెద్ద పెద్ద కంపెనీలు వచ్చాయంట ఆమె ఫ్లవర్ మినిస్టర్ చెప్తా ఉంది. ఇంకా మా ఆ పేర్ని నాని వాడు జోగి, వాడు భూటాన్ మొహం పెట్టుకున్న మంత్రి, వాడు భూటాన్ వాళ్ళు ఉన్నట్టుంటారు. మామూలుగా మనకి ఇక్కడ కూడా అక్కడక్కడ వాచ్మెన్లు ఊరకా వాళ్ళు చూస్తా వాళ్ళని చూస్తుంటాం, వాళ్ళని తక్కువ చేయడం లేదు కానీ వాళ్ళ మొహం లాగా ఉంటుంది నోటి కూడా. వాడు నిన్న మాట్లాడతా, ఈ రాష్ట్రం ముప్పై ఏండ్ల అభివృద్ధి ఈ ఐదేళ్ళలో జరిగిపోయిందంట. మాకు ఆశ్చర్యమైందో ఏమో, రాత్రంతా ఎతికినాం ఏమేం కంపెనీలు రా ఈ రాష్ట్రానికి వచ్చాయి, ఈ రాష్ట్రంలో ఏమేం కంపెనీలు వచ్చాయి యువత కోసం ఎతికి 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 చూస్తే ఆంధ్ర గోల్డ్ జగన్మోహన్ రెడ్డి చేసిన అతిపెద్ద కంపెనీ ఇది. తర్వాత ఈ పేర్లు కూడా చదవడానికి కూడా రావడంలా, ఏందేందో company Jaganmohan Reddy nine C hours ఏందో అవర్స్ అని ఏందో నాకు అవర్స్ అవర్స్ ఏందో అర్థం కూడా. ఇది క్లాసిక్ బ్లూ, ఇదేందో అర్థం కాని పరిస్థితి, ఇదేందో ఏందో గుర్రాల
తొమ్మిది గుర్రాలనా? కొద్దిగా గట్టిగా చెప్పిన.
ఇవి మా ఈ పేర్లు కూడా నాకు రావడంలే. మరి దారు హౌస్ ఏంటి నాకు అర్థం కాల.
మేము ఉద్యోగాలు మైక్రోసాఫ్ట్, డిక్సన్, జోహోనో లేకపోతే హెచ్సిఎల్లో ఈ కంపెనీలు అడిగితే మనైనా మేము ఈ ఆంధ్రప్రదేశ్లో బీటెక్లు, ఎంటెక్లు చదివి, పీజీలు, పిహెచ్డీలు చదివి ఉద్యోగాలు కావాలి, డిఎస్సి నోటిఫికేషన్ ఇయ్యి, ప్రైవేట్ కంపెనీలు తీసుకొని రా అని చెప్తే యువత కోసం ఆయన తెచ్చిన కంపెనీలు ఇవి. సిగ్గుండాలి ఈ ఎమ్మెల్యేలైనా ఒక్క నిమిషం కూడా ఈ ప్రభుత్వం ఉండేదాకిలా. జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్లలో సాధించింది ఏంద్రా అంటే ఈ ఉన్నాయి ఈ కంపెనీలు ఇవి మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు కంపెనీలు వచ్చాయి. ఇంకా మూడు కనపల్లా. అదేదో బూమ్ బూమ్ బీరు, అది బీరులో అది ఒకటి వచ్చినది. యువతగా చదువుకున్న వాళ్ళు ఈరోజు అన్యాయం అయిపోతున్నారు, డ్రగ్స్కు గంజాయికి బానిసలు అయిపోతున్నారు. నాలుగున్నర సంవత్సరం నుంచి ఈ రాష్ట్రంలో యువతను పట్టించుకోండి, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొని రండి, పెట్టుబడులు తీసుకొని రండి, రాష్ట్రం నాశనం అయిపోతా ఉందని చెప్పి గగ్గోలు పెడుతుంటే కూడా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంపలో కూర్చొని ఇప్పుడు బయట వచ్చి సిద్ధం అంట. దేనికి సిద్ధమయ్యా? మమ్మల్ని తాగిచ్చి పడుకోబెట్టడానికి నువ్వు నాలుగున్నర సంవత్సరం సిద్ధంగా ఉన్నావు. మద్యపాన నిషేధం అన్నావు, మరి ఎక్కడ నిషేధించావయ్యా? కొత్త కొత్త బ్రాండ్లు వచ్చాయే, ఇవి తాగినోడు హాస్పిటల్ కన్నా పోవాలి లేదా శ్మశానం కన్నా పోవాలి. ఇది తాగిన తర్వాత శ్మశానానికి, హాస్పిటల్ కూడా ఇప్పుడు లే. ఏందో ఈ కల్తీ మందులు. ఇవి జగన్మోహన్ రెడ్డి సాధించిన ఘనత. జగన్మోహన్ రెడ్డి ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో సాధించిన ఘనత ఏంటంటే ఈ బ్రాండ్లు, ఈ కంపెనీలు తీసుకొని వచ్చాడు. అంత తప్ప పీకిందేమీ లేదు ఈ రాష్ట్రానికి. మేము ఈ రాష్ట్రంలో ఉన్న యువతి యువకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీ ఆలోచనలు పంచుకోండి. ఒక నిమిషం లోపల మీ ఆలోచనల్ని పంచుకొని వీడియో చేసి పంపించిన ఎల్లా, లేకపోతే మంచి పోస్టర్ రెడీ చేసిన ఎల్లా, వాళ్ళందరికీ కూడా the best పోస్టర్ని, the best ఆలోచనల్ని రెండు లక్షల రూపాయల బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి పోస్టర్ కూడా ఆవిష్కరణ చేస్తున్నాం. అంతిమంగా మేము ఒకటే చెప్తున్నాం, జగన్ రెడ్డి ఈ అతి భారీ కంపెనీలు మాకొద్దు, ఈ కంపెనీలు మాకొద్దు, ఈ లిక్కర్ కంపెనీలు మాకొద్దు. కాబట్టి ఈ లిక్కర్ కంపెనీలు అన్నీ రోజా గారికి మేము పంపిస్తున్నాం. ఇవైతే ఈ బ్రాండ్లు గతంలో ఆమె అనేక సందర్భాల్లో చెప్పింది, మద్యపాన నిషేధానికి సంబంధించి అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఇదే ఈ టైంలో రాజశేఖర రెడ్డి గారు మద్యాన్ని యథేచ్ఛగా రన్ చేస్తా అని చెప్పి బాటిల్ పగలగొట్టారు. మీకు అందరూ తెలుసు, నాకు తెలుసు, అందరూ ఉన్నారు దీంట్లో, కెమెరామెన్లుగా రిపోర్టర్లు అందరూ ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. ఇదే తిరుపతిలో నాకు తెలిసి మంగళం రూట్లోనే, జీవకోన మంగళం రూట్లో బాటిల్ పగలగొట్టారు. ఇప్పుడు ఈ బాటిల్ని మీరు పగల కొడతారా పగల కొట్టరా?
కాంగ్రెస్ తీస్తావా? తీస్తాను.
రోజా గారు, ఈ బాటిల్ని మీరు పగల కొడతారా?
పగలగొట్టరా?
ఇది లైవ్ కాదు కదరా,
ఈ రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతా ఉంది,
ఫోర్ జీ వస్తుంది. కాంగ్రెస్కా?
ఏరులై పారుతా ఉంది. దీన్ని పగల కొడతారా పగల కొట్టరా? మీకే మీరు పగల కొడితే నిజంగా మద్యపాన నిషేధాన్ని కోరుకుంటున్నారు.
ఆయన కూడా తీస్తాడా?
మరి జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ఈ బ్రాండ్లు మీరు పగల కొడతారా పగల కొట్టరా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తూ, అదేవిధంగా ఈ ఈ దందా మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి గారి నేతృత్వంలోనే ఈ దందా జరుగుతుంది.
ఆడే ఉంటారా?
లిక్కర్ దందా మొత్తం,
రేయ్ ఏరా
వచ్చి వచ్చేదాడికా
ఈ దందా మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి గారి కనుసన్నల్లో,
ఏం చేస్తున్నావు? తీయకపోతే పక్క పోయి
వచ్చేదానికి.
విజయసాయి రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి కనుసన్నల్లో జరుగుతుంది.
ఎందుకు చేయి నొప్పులు వస్తాయి, భుజం నొప్పి వచ్చేస్తుంది.
ఈ ప్రతిరోజు ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి లిక్కర్ ద్వారా వచ్చిన రక్తం రక్తం తాగి ఈ లిక్కర్ మద్యాన్ని, డూప్లికేట్ మద్యాన్ని అమ్మి ఆ రక్తంతో వచ్చిన డబ్బు ఏదైతే ఉందో తాడేపల్లి ప్యాలెస్ లో రోజు
తీసేలా ఉంటే కెమెరా పైకి ఎత్తు, లేదంటే డౌన్ చేయి.
లేదంటే ఇటు వచ్చి వెనక్కి వచ్చారు.
లెక్క పెట్టుకున్నారు. ఎక్కడ పేమెంట్ డిజిటల్ పేమెంట్ చేస్తే లెక్కలు తప్పవుతాయని చెప్పి ప్రభుత్వాన్ని, అదేవిధంగా నీకు లెక్క పక్క ఉంటుందని క్యాష్ అండ్ క్యారీ చేస్తున్నారు. ఆ డబ్బులంతా మళ్ళీ తీసుకొని వస్తున్నారు, ఎలక్షన్లో పంచాలని చూస్తున్నారు. అవన్నీ ఆల్రెడీ పంచడానికి మొదలు పెట్టారు. మీరు మీ రక్తం ఇది, ఆ డబ్బు మొత్తం మీ రక్తమే. ఈరోజు పంచే ప్రతి రూపాయి పేద ప్రజల నుంచి ముక్కు పిండి వసూలు చేసిన ఆ డబ్బే మళ్ళా పంచాలని చూస్తున్నారు. ఆ పంచే డబ్బుని తీసుకోండి, ఓటు మటుకు సైకిల్ గ్లాస్ గుర్తుకు ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఒక పక్క రోడ్లు లేవు, ఒక పక్క విద్యా వైద్యం అందడం లేదు, ఒక పక్క నిరుద్యోగులు ఆర్తనాదాలు చేస్తున్నారు, మహిళల మీద దాడులు పెరిగిపోయినాయి, విద్యార్థులు రీఎంబర్స్మెంట్ లేక సకాలంలో ఫీజులు కట్టలేక ఒక పక్క చదువులు మానేసే పరిస్థితి నెలకొనింది. అక్షర సత్యం నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రతి మాట. జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాలి. మేధావులు, కళాకారులు, సాహితీవేత్తలు ఎవరైతే ఉన్నారో జర్నలిస్టులను కూడా మేము అడుగుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రశ్నించండి. ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారు. ఆంధ్రప్రదేశ్ అనేది మళ్ళీ భారతదేశ మ్యాప్లో ఉండాలంటే, యువతంతా భవిష్యత్తు బాగుండాలంటే ఈ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాలి. నువ్వు ఏం చేశావు, ఈ రాష్ట్రానికి ఏం చేశావు, యువతకి ఏం చేశావు, ఏ పరిశ్రమను తీసుకొని వచ్చావు, ఏ పెట్టుబడి తీసుకొని వచ్చావు, ఒక్క రూపాయి అయినా పెట్టుబడి తీసుకొని వచ్చావు అని చెప్పి మీడియా, జర్నలిస్టులు, మేధావులు, కళాకారులు, సాహితీవేత్తలు ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇక్కడున్న ఈ ఫ్లవర్ మినిస్టర్ కూడా చెప్తున్నాం, అమ్మా నువ్వు నోరుంది కదా అని నోరుంది కదా అని నోటికొచ్చి ఎట్ట పడితే అట్ట మాట్లాడితే అట్టమ్మా.
మహిళలు కదా, మనం దాన్ని మించి మాట్లాడకూడదు. పోనీలే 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 అంటే నోరు మామూలుగా లేదు, ఆంబో దర్శి అరుస్తా ఉంది. ఎందుకు అరుస్తున్నావు నాకు అర్థం కల. నువ్వేం చేసావు చెప్పు. నువ్వు మంత్రి, అంతకుముందు ఏపీపీఎస్ ఏపీఐసి పరిశ్రమల శాఖ కదా, నువ్వు ఏం తెచ్చావు చెప్పమ్మా, నువ్వు ఏం పొడిచావు చెప్పు. ఈ ఈ జిల్లాకి వద్దు, నువ్వు రాష్ట్రం అంతా వద్దమ్మా, నీ నగిరికి ఏం చేసావు చెప్పు, ఈ తిరుపతికి ఏం చేసావు చెప్పు. ఇదే ప్రెస్ క్లబ్లో అనేక ప్రెస్ మీట్లు పెట్టినారు కదా, మరి విలేకరులు కూడా అడగాలి, నువ్వు ఏం చేసావో చెప్పమ్మా అని అడగాలి. అంతే కదా, నోరుంది కదా అని. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారిని, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, మొన్నటికి మాపు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళు కూడా ఒక ఆడబిడ్డను కూడా చూడకుండా నోటికి ఎట్టొచ్చా అట్ట ఆ వ్యక్తిగతంగా దూషిస్తా ఉంది. ఈమెను ఎవరన్నా మాట్లాడితే మటుకు దర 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 ఏడ్చేస్తుంది, అయ్యయ్యో నన్ను తిట్టేశారు నన్ను తిట్టేశారని. మరి ఆ పక్కన్న మహిళలు కూడా మహిళలే కదా తల్లి, వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబం ఉంటుంది, వాళ్ళకు ఒక గౌరవం ఉంటుంది కదా. మరి వాళ్ళను నువ్వు వ్యక్తిగతంగా దూషించినప్పుడు నేను ఎందుకు దూషించకూడదు చెప్పమ్మా, నువ్వు చెప్పాలి ఇప్పుడు. అంతేగాని ఈ రాష్ట్రానికి కానీ ఈ ప్రాంతానికి కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ ఏ మంత్రి కానీ చేసింది ఏమీ లేదు. నిరుద్యోగ యువతి యువకులంతా కూడా ఇప్పటికే స్పందిస్తున్నారు, రోడ్డు మీద ధర్నాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి బస్సులు సభలకి స్కూల్ బస్సులు, కాలేజీ బస్సులు విద్యార్థులు నిర్దాక్షిణ్యంగా దించేసి కాలేజీలను బెదిరించి భయపెట్టి సిద్ధం సభలకి ఆ బస్సులు వాడుతున్నారు. ఈయన ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు, ఏమన్నంటే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. నువ్వు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ చేసే పనులేనా ఇవి? టెన్త్ క్లాస్లో ఫస్ట్, ఇంటర్మీడియట్లో ఫస్ట్, మరి డిగ్రీ చదివారో లేదో నాకు తెలియదు కానీ డిగ్రీలో కూడా ఆయన చెప్పుకున్నాడు అసెంబ్లీలో ఫస్ట్ అని. నువ్వు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, విద్యార్థుల బస్సులు నువ్వు వాడుకుంటావా? నీ మీటింగ్
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.